జై శ్రీమన్నారాయణ.
దశరథుడు అనేటటువంటి దేవతలతో సమానమైనటువంటి బలపరాక్రమములు కలిగినటువంటి ఒక రాజు ఉండేవాడు. నేను ఆయన పెద్ద కుమారుడిని, నన్ను రాముడు అంటారు. ఇదిగో ఈ ప్రక్కన ఉన్నాడు చూడు మా తమ్ముడు లక్ష్మణుడు, ఈయన పేరు. మాం అనువ్రత, ఎప్పుడూ నాతోనే ఉంటాడు. నాతో ఉండటం అనేటటువంటిది మా తమ్ముడికి ఒక వ్రతం లాంటిది. సరే, ఇదిగో ఆ ప్రక్కన ఉంది చూడు, ఇయం భార్యాచ వైదేహి మమ సీతేతి. ఆమె నా భార్య, జనక మహారాజు కూతురు, ఆమె పేరు సీత. అయితే మా నాన్నగారు మా తల్లి కైకేయి వారిద్దరూ నన్ను ఆజ్ఞాపించారు అడవికి వెళ్ళమని. అందుకని నేను అడవికి వచ్చాను. ఇక్కడ పితృవాక్య పరిపాలన అనేటటువంటిది నా లక్ష్యంగా పెట్టుకొని వచ్చాను. సరే, ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వెవరివో చెప్పు. చూస్తేనేమో నహి తావన్మనోజ్ఞాంగీ, నువ్వేం పెద్ద అందంగా ఏం కనిపించటం లేదు. రాక్షసీ ప్రతిభాసిమే, రాక్షసిలాగా కనిపిస్తున్నావు. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? మొత్తం అంతా నాకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పు అని శ్రీరామచంద్రుడు ఆ శూర్పణఖని అడగగానే శూర్పణఖ చెబుతోంది, రామా శ్రూయతాం రామా, రామా విను, నేను వక్ష్యామి తత్వార్థం వచనం మమ, నేను కూడా ఉన్నది ఉన్నట్టుగానే నీకు చెబుతున్నాను, విను రామా అంటూ శూర్పణఖ తనని గురించి చెప్పటం మొదలు పెడుతోంది. అరణ్యకాండలో శూర్పణఖ శ్రీరామచంద్రుడితో అంటోంది, చెబుతోంది తన గురించి. రామా, అహం శూర్పణఖానామ రాక్షసీ కామరూపిణి, నేను శూర్పణఖ అనేటటువంటి రాక్షసిని. నేను ఏ రూపం కావాలంటే ఆ రూపాన్ని దాల్చగలను. నేనంటేనే అందరికీ భయం. రామా, నేనొక్కదానినే ఈ అడవుల్లో తిరుగుతున్నా. ఇక నాకు సోదరులు కూడా ఉన్నారు. ఒక సోదరుడు రావణుడు, రాక్షసులందరికీ ఆయన ప్రభువు. రామా, నువ్వు వినే ఉంటావు, ఎదితే శ్రోత్రం ఆగతః, ఆయన పేరు వినే ఉంటావు నువ్వు. ఇక ఇంకొక సోదరుడేమో కుంభకర్ణుడు.
ఆయన కూడా చాలా గొప్ప బలం. అయితే ప్రవృద్ధ నిద్రశ్చ సదా, ఎప్పుడు బాగా నిద్రపోతూ ఉంటాడు. ఇంకొక సోదరుడేమో విభీషణస్తు ధర్మాత్మా నతు రాక్షస చేష్టితః. ఇంకొక ఆయన పేరు విభీషణుడు, ధర్మాత్ముడాయన, ఒక్క రాక్షస గుణం కూడా ఆయనలో లేదు. ఇంకా ఇద్దరు సోదరులు భ్రాతరౌ ఖరదూషణౌ, ఖరదూషణులు, వారు కూడా నా సోదరులే. రామా, అయితే నిన్ను చూశాను, నిన్ను చూసిన తర్వాత వారందరినీ వదిలేసి సముపేతాస్మి భావేన భర్తారం పురుషోత్తమం, పురుషోత్తముడవైనటువంటి నిన్ను భర్తగా పొందాలి అని వారందరినీ వదిలేసి నీ దగ్గరికి వచ్చాను. రామా, నాకు చాలా గొప్ప ప్రభావం ఉంది, స్వేచ్ఛగా నేను ఎక్కడికైనా వెళ్ళగలను. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.